అండి, అంతా బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Achamani Abiruchuluకి స్వాగతం. నా అభిరుచుల్లో భాగం సగ భాగం పూజలకే. అందుకు నేను పూజల గురించి ఇంకా చెప్పలేదు కదా, ఏదో కొంచెం నేను పడకుండా చెప్పిన మీరు అందరూ సంతోషంగా చూస్తున్నారు కదా, అందుకును ఇది బాగా చూపించి చెప్పాలని ఈరోజు అమావాస్య లక్ష్మీవారం. అది ఈ అమావాస్య విలువైన పూజ మహాలక్ష్మికి నేను చాలా ఆనందంగా సంతోషంగా చేసుకుంటాను. అందువల్ల మా కుటుంబం చాలా బాగుంది. పది సంవత్సరాల నుంచి మన పెద్దలు మన గురువర్యులు చెప్పిందే నేను విని చేస్తున్నాను. ఆ తెలిసింది మీకు నేను చెప్తాను. నాకు పెద్దగా చదువు లేదు, నేను చెప్పగలిగింది నేను చెప్తాను, నేను పొందిందే మీకు చెప్పాలనుకుంటున్నాను. మరి గాంధీజీ గారు ఉన్నారంటే చంటి పిల్లోడు బెల్లమ్మకు తిన్నాడని వాళ్ళ అమ్మ ఆర్జీనా తీసుకెళ్తే చెప్పండి గురువుగారు తినొద్దంటే వారం రోజుల తర్వాత రమ్మన్నారంట. ఆయన కూడా బెల్లం తినే అలవాటు ఉందంట. ఆయన మానేసి అప్పుడు వారం రోజుల తర్వాత నువ్వు తినకూడదు నాన్న అని చెప్పారంట. ఆ మొక్క వారం రోజుల ముందు ఎందుకు చెప్పలేదు అని అడిగిందంట ఆవిడ. అమ్మ నాకు ఆ అలవాటు ఉంది, అలవాటు నేను మానేసి చెప్పాను పిల్లవాడికి, మరి తప్పు నేను చేస్తూ అని తప్పు చెయ్యకని నేను ఎలా చెప్పను అన్నారంట. అలాగా నాకు అనుభవం ఉంది కాబట్టి అమ్మవారు పూజ చేసుకుని సంతోషం పొందుతున్నాను కాబట్టి ఈ పూజా విధానం పూజ చేసుకోవటం మీకు చూపిస్తాను. ఇదిగోండి అమ్మవారిని నేను ఈ పాతిక సంవత్సరాల నుంచి ఉన్ని ఈ గ్రహాన్ని అలంకరించుకుని లక్ష్మీ పూజ అలంకరించి ఎప్పుడు మందిరంలో ఉంటుంది. నిత్య పూజ అయినా విశేష పూజలైనా ఈవిడ ఇలాగ అలంకరించుకునే ఉంచుకుంటానండి. అమావాస్య అమావాస్యకి ఈవిడ బట్టలు మార్చి నేను అలంకరిస్తాను. ఆ అలంకరణతో చిన్న విగ్రహాలు ఉంటాయి, అవి వారం వారం చేసుకుంటాను. అది మీకు నిత్య పూజా విధానం కానీ వారం పూజా విధానం అది తర్వాత మళ్ళీ మీకు చెప్తాను. ఇప్పుడు ఈ లక్ష్మీదేవిని మాత్రం నేను అందంగా అలంకరించుకుని నిండుగా పూజించుకుంటాను. ఇదిగోండి ఈవిడికి గజ గజలక్ష్మి అంటారు కదా, మరి రెండు ఏనుగులు ఉండాలి పక్కనే. ఫస్ట్గా మనం వినాయకుడు పూజ చేసుకుంటాం కదా, ఇది జిల్లేడు చెక్కతో చేసిన వినాయకుడు అండి. ఇది ఆవు పాలు క్షీరసముద్రంలో పుట్టిన క్షీరసాగర వల్లి కదా, ఆవు పాలు నైవేద్యం పెట్టుకుంటాం ఆవిడకి. పంచపాత్రి గంగా, గంగా యమున నర్మదా సరస్వతి, గంగమ్మ తల్లి లేనిదే మనకి ఏమీ లేదు కదా. గంగా ఎప్పుడు దేవుడి దగ్గర పంచపాత్రతో అలా ఉండాలి. ఇదిగోండి ఇదిగా నేను పూజ పళ్ళు అమర్చుకున్నాను ఆరతి దీపారాధనకి. ఇదిగో ఈ రెండు లక్ష్మీదేవి కుందులు, ఇది విఘ్నేశ్వరుడి దీపం, ఆవునే పోసుకుని ఒత్తులు వేసుకున్నాను. ఇది ఏకహారతి, ఇది ఇదిగో చూసారా ఏకహారతి ఇందులో వేసుకున్నాను ఆరతి పళ్ళులో. ఇది వెలిగించేప్పుడు మనం ఒత్తులు వెలిగించుకోవాలి. చింకు చక్ర కదా వాహిని ఈమె, అందుకు శంకు చక్రం అంటే శంఖం ఉండాలని మా బాబు ఎప్పుడో తను శబరిమల వెళ్ళినప్పుడు ఏ పదిహేను ఏళ్ళు ఉన్నాయి మరి అప్పుడు తీసుకొచ్చింది, అలా పెట్టుకుని పూజించుకుంటానండి. ఇది గంట అనేది మనకు ఉన్నదే, గోమాత లేనిదే మనకు లేదంటారు కదా. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారండి. ఆవిడని ఒకసారి నమస్కరించుకుంటే మనం ముప్పై మూడు కోట్లని దండం పెట్టుకున్నట్టే. ఇప్పుడు పూజా విధానం చూపిస్తాను, పూజని మీకు చూపిస్తానండి.
పసుపు కుంకుమ భరణిది మనకి దేవుడికి ఏమేమి కావాలో అన్నీ ఇందులో ఉన్నాయి. ఈ పసుపు అక్షింతలో ఈ బాస్మతి రైస్ చేసుకుంటానండి. అలాగే నేను ఈ ఎరుపు అక్షింతలో కుంకుమ, పసుపు, డబ్బులు, చిల్లర డబ్బులు అవసరాన్ని బట్టి పాకు చెక్కలు, గంధం. ఇది ఈ బాక్స్ అండి. ఈ నేను విశేష పూజలప్పుడు చేసుకుంటాను. వెండి పువ్వులు, తామర గింజలు, గవ్వలు, చిట్టు గాజులు, గులిగింజ గింజలు. గులిగింజ గింజలు అండి ఇవి తప్పనిసరిగా లక్ష్మీదేవికి చాలా ఇష్టమటండి. ఇవి లక్ష్మీదేవి రూపమంట ఈ గులిగింజ గింజలు. మా అన్నయ్య గారు అమ్మాయి నేను పూజ చేసుకుంటానని చాలా ఇష్టంగానే తెచ్చింది నాకు. ఇప్పుడు అప్పుడే ఆరు సంవత్సరాలు ఎంత అవుద్దండి ఆ అమ్మాయి తెచ్చిచ్చింది. తీసుకున్నది ఇది. ఇది కూడా పూజలో పెడతానండి, చేసేటప్పుడు పెడతాను. అక్కడ ఉన్నది కానీ మళ్ళీ పెడతాను. ఈవిడికి ఈరోజు అమావాస్య రోజు మనం ఎరుపు పువ్వులతోని, ఎరుపు అక్షంతలతోని, ఎరుపు బట్టలు కట్టాను చూసారు కదా, ఎరుపు గాజులు, ఎరుపు ప్రసాదం అంటే మనం పరమాన్నం వండితే బెల్లం వేస్తాం, ఎరుపు వస్తుంది కదా, ఇలా చెయ్యాలండి. ఇలా ఇష్టం ఆవిడికి. మనం సువాసన వచ్చి సుగంధమైన పువ్వులు ఇల్లంతా తడిగుడ్డు వేసుకున్న తర్వాత మనం ఆ ముద్దాత కర్పూరం నలిపేసి కర్పూరం బిళ్ళలు ఇల్లంతా వేసుకుంటే మంచి సువాసన వస్తుంది, గుమ్మ గుమ్మ గుమ్మలాడద్ది, వచ్చి మన ఇంట్లో కూర్చున్నట్టుగా ఉంటుంది. ఓం గోవిందాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం మధుసూదనాయ నమః. నీరు స్నానం, గంధం నీళ్ళు స్నానం, పసుపు నీళ్ళు స్నానం, కుంకుమ నీళ్ళు స్నానం, మంచి నీళ్ళు స్నానం, మనసావాసాకరణ నీకు స్నానం సంపూర్ణం మహాలక్ష్మి జగన్మాత. నాకు తెలిసిన మంత్రాలు ఇలాగే నేను చదువుకుంటాను, మీరు కూడా అలా తెలిసినట్టుగా చేసుకోండి. అమ్మ జగన్మాత మహాలక్ష్మి, నీ మనసావాసకరణ నీకు అభిషేకం పూర్తయిందమ్మా. ఎండు బిందెలతో నీళ్ళు తెచ్చిపోసాను తల్లి. చక్కని బట్టతో నిన్ను తుడిసి చక్కని బట్ట చుట్టి దోసన్ని పువ్వులు పోసి పూజించాలనుకుంటున్నాను జగన్మాత మహాలక్ష్మి, నన్ను అనుగ్రహించు తల్లి, నా చేత నీ సేవ చేయించుకోమ్మా. ఏకహారతి వెలిగించుకుని ఇప్పుడు మనం దీపం వెలిగించుకోవాలి. ఓం శ్రీమాత వక్రతుండ మహాకాయ నమోస్తుతే. ఇప్పుడు దీపారాధనకి పూజ చేసుకుందాం. మరి పసుపు బొట్లు అన్నీ పెట్టేశాను, అమ్మవారికి అన్నీ అలంకరించేస్తున్నా. పసుపు కుంకుమతో పూజ చేస్తున్నానండి. జగన్మాత మహాలక్ష్మి దీపం వెలిగించిన తర్వాత అక్షింతలు వేసుకోవాలి. వెనక ముందు కూడా ఇలాగ అక్షింతలు వేసుకుని ఇప్పుడు శ్రీమాత్రే నమః. పసుపుతో పూజ బంగారపు పూజమ్మ జగన్మాత మహాలక్ష్మి, కుంకుమతో పూజ కుదురుమైన పూజమ్మ శ్రీమాత్రే నమః.
అక్షింతలతో పూజ అందమైన పూజమ్మ మహాలక్ష్మి జగన్మాత. గంధంతో పూజ గౌరవమైన పూజమ్మ మహాలక్ష్మి జగన్మాత. పువ్వులతో పూజ పుణ్యమైన పూజమ్మ మహాలక్ష్మి జగన్మాత. మా అత్తయ్య గారు ఇలాగా చేసుకునేవారటండి, మా వదిన చెప్పారు. పసుపుతో పూజ, బంగారు పూజ, కుంకుమతో పూజ, కుదురువైన పూజ, అక్షింతలతో పూజ, అందమైన పూజ, గంధంతో పూజ, గౌరవమైన పూజ, పువ్వులతో పూజ, పుణ్యమైన పూజ అని చేసుకునేవారటండి. ప్రత్యక్ష దైవం శ్రీ మహాలక్ష్మి కదండి. ముల్లోకాల చీకట్లను పారదోలి అగ్నిదేవుడు జ్వాలాంబిక మహాలక్ష్మిని పాదాలకు నా శతకోటి నమస్కారాలమ్మ. మనసావాస కర్మణ శిరసాం నమామి. ఇప్పుడు ఈవిడికి పూజ పూర్తయిందండి, దీపారాధన పూర్తయింది కదా. ఇప్పుడు మనం వినాయకుడికి పసుపుతో పూజ, బంగారు పూజ, కుంకుమతో పూజ, కుదురువైన పూజ, విఘ్నేశ్వర ఈశ్వర, అక్షింతలతో పూజ, అందమైన పూజ, విఘ్నేశ్వరుడు పూజ కూడా మనం పూర్తయిందండి. పుష్పంతో పూజ, పుణ్యమైన పూజమ్మ, విఘ్నేశ్వరుడు పూజ అయింది. ఇప్పుడు అమ్మవారి పాదాలకి పూజ చేసుకుందాం మనం. శ్రీమాత్రే నమః, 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 శ్రీమాత్రే నమః. శ్రీ ఇప్పుడు పుష్పంతో అయ్యిందండి. ఇప్పుడు మనం అమ్మవారికి ఇష్టమైన చిట్టు గాజులు, గులిగింజ గింజలు, వెండి పువ్వులు, తామర గింజలు, గవ్వలతో మనం చేసుకుందాం. ఇలాగ మూడు తీసుకుంటాను. ఇలాగ శ్రీమాత్రే నమః అంటే వేసుకుంటాను. శ్రీమాత్రే నమః, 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 శ్రీమాత్రే నమః. మనం ఇలా గవ్వలు ఇంట్లో గలగలలాడింటే ఆవిడ వచ్చినట్టు మన ఇంట్లోకి. లక్ష్మీదేవికి ఇష్టమటండి ఈ సౌండ్. ఇలాగా నుంచి అలా వేయాలి. శ్రీమాత్రే నమః. దేవి అష్టోత్తరాలు చదువుతున్నానండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం హిబుద్ధే నమః, ఓం సురభాయే నమః, ఓం పరమాత్మకాయే నమః, వాచాయే నమః, పద్మలయాయే నమః, పద్మిన్యే నమః, శుచాయే నమః, సహాయే నమః, సర్వదాయే నమః, సుధాయే నమః, ధనన్యాయే నమః, హిరణ్యాత్ప్రాణాయ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్పాయే నమః. ఇప్పుడు లక్ష్మీ లక్ష్మీదేవికి ఇష్టమైన పాటలు కొంచెం పా కొన్ని పాటలు పాడుకుందాం. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి ఏమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని మంత్రమయే పంకజవాహిని దేవని పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి నీకు పాలయమా ఆదిలక్ష్మి సదా పాలయమా. ఇది ఒక గురువర్యులు ఇచ్చారండి మాకు ఈ మంత్రం చదువుకోమని. మేము మమ్మల్ని రోజు చదువుకోమన్నారు. అదే మనం శుచిగా ఉన్నప్పుడు ఈ మంత్రం గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితాయే నమః అని చెప్పి రాసిచ్చారండి మాకు. మేము మూడు సంవత్సరాల నుంచి ఇది చదువుకుంటున్నాం, మాకు చాలా మంచి జరిగింది. ఇప్పుడు ఇది కూడా మీకు చూపించేసాను. ఇప్పుడు ఈ పూజ చేసుకోవటం కారణం పది సంవత్సరాల నుంచి నేను చేసుకుంటున్నానండి. నాకు మా కుటుంబంలో తీరని ఆనందం, ఎంతో సంతోషం, ఎంతో వైభవం. ముగ్గురు పిల్లలండి నాకు, ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిని, ముగ్గురు ముచ్చటగా కాపురం చేసుకుంటున్నారు. ముగ్గురికి ముగ్గురు అబ్బాయిలు, అందరు ఆ ముగ్గురు కుటుంబాలు సంతోషంగా ఆనందంగా ఉన్నారండి. నాకు అంతకన్నా ఏమీ కావాలనుకోవట్లేదు. నేను చేసుకున్న పూజలు కానీ నేను ఎవరికన్నా సహాయపడిన పుణ్యం కానీ ఏ రూపంలో వచ్చిందంటే నా కోడల రూపంలో వచ్చిందండి. నా కోడల బంగారం, మంచి అమ్మాయి వచ్చింది, నాకు మంచి జరిగింది. మహాలక్ష్మిని పూజించుకోవడం నేను సంతోషంగా ఉన్నాను. మీరు కూడా సంతోషంగా ఉండాలని నా పూజా విధానం మీకు చెప్పాను. మీరు అందరూ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మహాలక్ష్మికి పరమాన్న క్షీర సముద్రంలో పుట్టిన క్షీరసాగరవల్లి కదా, క్షీరాన్నం మహానైవేద్యం సంపూర్ణం స్వీకరించి జగన్మాత మహాలక్ష్మి దీపలక్ష్మి మహానైవేద్యం, విఘ్నేశ్వర మహానైవేద్యం. ఇప్పుడు బెల్లం ముక్క, విఘ్నేశ్వరుడికి బెల్లం ముక్క ఇష్టం, అందుకని నిలవ దోషం లేనిది బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుని మనం పూజ చేసుకుంటే సరిపోద్ది. విష్ణుమూర్తికి పటి బెల్లం ముక్క చాలా ఇష్టమటండి, ఆయనకి ఈ నైవేద్యం. దాని మీద కొంచెం తేనె వేసుకుని చెల్లించుకుందామా. ఇప్పుడు విఘ్నేశ్వరాయన మహానైవేద్యం, విఘ్నేశ్వర తండ్రి మహానైవేద్యం, విష్ణుమూర్తి పత్ని శ్రీ మహాలక్ష్మి అయ్యవారు అమ్మవారు పాదపద్మలకి, వారు అయ్యవారు అమ్మవారు వస్తారు కదండి కలిసి, వారిద్దరికీ కూడా మనం నైవేద్యం చెల్లించుకోవాలి. మహానైవేద్యం స్వాహ స్వాహ స్వాహ, కాళీ నైవేద్యం స్వాహ స్వాహ స్వాహ. ఇది పచ్చకర్పూరం అండి, మహాలక్ష్మికి చాలా ప్రీతికరమైంది తులసీమాతకిని. నేను ఇదే పెడ ఆర్తిస్తాను. బిళ్ళలు కూడా ఇవ్వచ్చు, ఇదే చెయ్యాలి అని ఏమీ రూల్ లేదు. లక్ష్మీదేవి కనీసం మన ఇలా పూజల టైంలో అన్నా ఈవిడ పచ్చకర్పూరం ఆరతిస్తే ఆనందం పడుతుందటండి. అందుకని పచ్చకర్పూరం ఆరతిచ్చుకుంటున్నామండి మనం ఇప్పుడు. శ్రీ మహాలక్ష్మి నీరాంజనం నీరాంజనం నీరాంజనం. ఆనందకర్పూర నీరాంజనం నిత్య నీరాంజనం పచ్చకర్పూర నీరాంజనం అయ్యవారు అమ్మవారు పాదపద్మలకు నీరాంజనం నిత్య నీరాంజనం. మహాలక్ష్మి జగన్మాత నీకు ఆనందకర్పూర నీరాంజనం పచ్చకర్పూర నీరాంజనం నిత్య సంతోషినివై నిత్య సంతోషం ఇచ్చి మహాలక్ష్మి నీకు నీరాంజనం. ఇప్పుడు పూజ పూర్తి అయిపోయిందండి మనకి. కానీ మనం నైటు సాయంత్రం మనం నిత్య పూజ చేసుకునే వాళ్ళు ఆరింటి నుంచి మొదలు పెట్టుకుని మీరు ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు. ఒక్క మనం దీపావళి అమావాస్య రోజు మాత్రం పదకొండింటికి మొదలుపెట్టి పన్నెండున్నర అలా చేసుకుంటే మనకు మంచిది. లక్ష్మీదేవి తప్పకుండా మన ఇంటికి వచ్చి ఆశీర్వదించదు అంటారు. మనం అమావాస్య అమావాస్యకి కుదరదు కాబట్టి రాత్రి చేయడం, సాయంకాలం అయిన తర్వాత ఎనిమిది లోపల చేసుకోండి, చాలా మంచిది. చాలా మంచి జరుగుతుంది మనకి. చాలా సంతోషంగా నేను ఉన్నాను, మీరు అందరూ ఉండాలని. ఆవిడకి విశ్రాంతిని ఇద్దామా? ఇప్పుడు నాకున్నంతట్లో నేను ఇలా చేసుకున్నానండి. ఇలాగే చేసుకోవాలి, ఇలా చేసుకోకపోతే కుదరదని అనుకోవద్దు. మనం రెండు తమలపాకులు పెట్టి కొంచెం పసుపు ముద్ద పెట్టి మనం ఎప్పుడైతే కుంకుమ పెట్టామో అందులోకి లక్ష్మీదేవి ఆవా ఆవాహం అయిపోద్ది. వినాయకుడిని ఆవాహించుకున్నా లక్ష్మీదేవిని ఆవాహించుకున్నా ఆవాహించుకోవచ్చు, అంతే. అప్పుడు ఆమెను పువ్వులు వేసి రెండు అక్షింతలు వేసి ఇంత బెల్లం ముక్క నైవేద్యం పెట్టి పూజించారనుకోండి, లక్ష్మీ పూజ అయిపోయినట్లే. అన్ని పెట్టి చేయమని ఏ దేవుడు చెప్పరండి. మన గురువర్యులు కూడా మనకు చెప్తున్నారు కదా, ఏమని అన్ని పెట్టి చేయమని కాదు, అవకాశం బట్టి చేసుకోండి, ఇలా చేసుకునేవారని విధానం చెప్తున్నారు మనకి కదా. అలాగే మనం కూడా చేసుకుందాం. ఇదండి నా పూజా విధానం. నేను ఇలా చేసుకుంటాను, పది సంవత్సరాలు చేసుకుంటున్నాను, నాకు బాగుంది, మీకు కూడా బాగోవాలని చెప్తున్నాను. నేను చాలామంది అడిగిన వాళ్ళకి చెప్పాను, చాలామంది చేసుకుంటున్నారు. అలాగా మీ అందరూ తెలుసుకుని చేసుకుని సుఖశాంతులు పొందాలన్నదే నా కోరికండి. అందరూ చేసుకోండి ఇలాగా, ఏం పర్వాలేదు. ఇప్పుడు నేను చూపించిన టైం చూశారు కాబట్టి ఇంకా అవ్వదు, ఇప్పుడు అవ్వదు మీకు. అమావాస్య అమావాస్యకి మాత్రం మీరు అలా చేసుకోండి. ఒక్క చిన్న చిట్కా కూడా చెబుతాను. పిటికుడు ఉప్పు ఒక పసుపు గుడ్లో కట్టి మీరు గుమ్మాన కట్టి అమావాస్య అమావాస్య రోజు తీసి అది నీటిలో వేసేసి బయట పోసేసి మళ్ళీ గుప్పుడు ఉప్పు పోసి కట్టండి. మీకు ఎలా ఎటువంటి దోషాలున్నా పోతాయి. ఇది ఒక చిన్న చిట్కా. ఇంతేనండి ఈ రోజుకి. ఆ చల్లని తల్లి మీకు చూపించే భాగ్యం నాకు కలిగించింది, ఇది చాలండి. నమస్తే అండి. మళ్ళా త్వరలో మంచి పూజ విధానం మీకు చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. మళ్ళా పెడతాను మీకు ఒక వీడియో. ఈ వీడియో అయింది కదా, ఇంకో వీడియో మళ్ళీ త్వరలోనే మీకు అందంగా సంతోషంగా చూడగలిగే వీడియో నేను పెడతాను.